Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఇంక ఇవాళ వ్లాగ్‌లో అయితే మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటి అంటే మామిడి అల్లం నిలవ పచ్చడి. సో, నిలవ పచ్చడి అనమాట. allam Pachadi తెలుసు కదా! సో, చాలామందికి మామిడి అల్లం అంటే ఏంటో తెలీదు. సో, ఇవాళ నేను మీకు మామిడి అల్లంతోటి నిలవ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. సో, మామిడి అల్లము ఈ సీజన్‌లోనే దొరుకుతది. అంటే ఈ చలికాలంలోనే దొరుకుతది. ఇంకా ఇయర్ అంతా దొరకదు. ఈ 2, 3 నెలల్లోనే దొరుకుతదనమాట. సో, వైజాగ్‌లో ఇక్కడ మాకు దొరికింది. సో, తీసుకొచ్చాను. దానివల్ల బోల్డన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మామిడి అల్లము టేస్ట్ కూడా చాలా బావుంటది. అన్నంతో, ఇడ్లీతో, దోస ఇలా దేనితో అయినా తినొచ్చనమాట పచ్చడైతే. సో, ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే మొన్న డీమార్ట్‌కెళ్ళాను. సో, డీమార్ట్‌లో భలే భలే ఉన్నాయండి ప్లేట్స్, కప్పులు ఇవన్నీ కూడాను. అవన్నీ వీడియో తీశాను. Dmart hauls అయితే చేస్తున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. అక్కడ ఏమేమి ఉన్నాయి, ఎంతెంత ప్రైస్‌కి వస్తాయో మీతో అయితే షేర్ చేస్తాను ఇవాళ. సో, ఇంక ఫస్ట్ అయితే పూజ అయిపోయింది. ఆ పూజ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ తినేసి కొంచెంసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇంకా అలా allam Pachadi అయితే చేస్తున్నాను. ఇదొచ్చేసి మామిడి అల్లం అండి. సేమ్ మన రెగ్యులర్ అల్లం లాగే ఉంటది. కాకపోతే పెద్ద పెద్ద ముక్కలుండవు. కొంచెం సన్నగా ఉంటాయి. స్మెల్ మాత్రం మామిడికాయ స్మెల్ వస్తదనమాట. ఇది మరీ ఘాటు ఎక్కువ ఉండదు. మామూలు అల్లము కొంచెం ఘాటు కారంగా ఉంటది. ఇది మరీ అంత ఘాటుగా ఉండదనమాట. ఇదిగోండి ఇలా ఉంటది. దీన్ని ఏంటంటే కడిగేసి కొంచెం సేపు తడంతా పోయే వరకు ఎండబెట్టాలన్నమాట. సో, బాగా ఇలాగా నీట్‌గా ఎండిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలైతే కట్ చేసుకోండి. సో, దీని కొలత ఏంటి అంటే మీరు ఎంత అల్లం తీసుకుంటారో అందులో హాఫ్ చింతపండు, అలాగే హాఫ్ బెల్లం అనమాట. అంటే ఇప్పుడు నేను పావు కేజీ తీసుకున్నాను అనుకోండి ఈ అల్లం ముక్కలు, సో అందులో హాఫ్ అంటే 125 గ్రామ్స్ కానీ 100 గ్రామ్స్ కానీ మీ ఇష్టం. బెల్లం తీసుకోండి. అలాగే చింతపండు కూడా అంతే. సో, మీరు ఎంత అల్లం తీసుకుంటే అందులో హాఫ్ చింతపండు, అలాగే బెల్లం కూడా అంతే, కారం కూడా అంతే. 3 సమానంగా తీసుకోవాలి. చింతపండు, బెల్లము, కారము 3 సమానంగా తీసుకోవాలి. సో, అవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ లోపల కొంచెం ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని పల్లి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ అల్లం ముక్కల్ని ఫ్రై చేసేసుకుంటున్నాను. మరీ ఓవర్‌గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఎక్కువ ఫ్రై చేసినా సరే అందులో మామిడికాయ స్మెల్ ఉంటది కదా, అది పోతది. సో, ఇదేంటంటే మామిడికాయ పచ్చడిలాగా ఉంటదండి తినేటప్పుడు. బాగా జీర్ణానికి మంచిది. ఇంకా ఇది బ్యూటీ టిప్స్ అంటే బ్యూటీకి కూడా, హెయిర్‌కి మంచిదంట, స్కిన్‌కి మంచిదంట ఈ అల్లం అనేది. సో, నేనేంటంటే ఆ జీర్ణానికి మంచిదన్నమాట. సో, అన్నంతో తినడానికి, ఇడ్లీతో సైడ్ డిష్ లాగా చాలా బాగుంటదన్నమాట. సో, ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఇప్పుడు దొరికింది తెచ్చుకున్నాను. సో, ఇక్కడైతే చేస్తున్నాను అనమాట పచ్చడి. సో, ఫస్ట్ అయితే అల్లం ముక్కల్ని ఇలా ఫ్రై చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఆ తర్వాత అదే కడాయిలో చెప్పాను కదా, ఎంత అల్లం తీసుకుంటే అందులో హాఫ్ చింతపండునైతే నేను ఉడికించుకున్నాను. ఇదిగోండి ఇలాగా.
ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఇలాగ మెత్తగా ఉడికించుకోవాలి. అందులో గింజలు, తీగలు ఏమి లేకుండా, నారలు ఏమీ లేకుండా తీసేసేయండి. తీసేసిన తర్వాత చింతపండు అయితే అలా బాగా ఉడికించేసుకోవాలి. అది ఉడికిన తర్వాత బాగా కంప్లీట్‌గా చల్లారిపోవాలన్నమాట. ఎందుకంటే నిలువ పచ్చడి కదా! సో ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే వేడి మీద చేసుకోకూడదు. సో అల్లం ముక్కలు చల్లారిపోయాయి. అలాగే చింతపండు పేస్ట్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న అల్లం ముక్కలు, ఆ తర్వాత ఒక 2 వెల్లుల్లిపాయలు, అంటే ఒక 2 వెల్లుల్లి గడ్డల్ని పొట్టు తీసేసి వేసుకున్నాను. మరీ వెల్లుల్లిపాయ ఎక్కువైనా కూడా అల్లం ఫ్లేవర్ పోతది. వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువైపోద్ది. కాబట్టి ఒక 2 తీసుకోండి చాలు. ఇదిగోండి ఇప్పుడు అల్లము, వెల్లుల్లి, అలాగే ఉప్పు. ఉప్పు అనేది ఫస్ట్ కొంచెం వేసుకోండి. అంటే ఇక్కడ నేను 2 స్పూన్స్ వేసుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే అల్లము అలాగే వెల్లుల్లిపాయ మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా! ఇప్పుడు అందులో బెల్లం వేసుకుంటున్నాను. అలాగే చింతపండు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ మిక్సీలో వేసేసుకోవడమే అనమాట, ఒకదాని తర్వాత ఒకటి. అయితే వేడిగా ఉండకూడదు, వాటర్ ఎక్కడ తగలకూడదు. ఎందుకంటే నిల్వ చేసుకోవాలి కాబట్టి. సో చింతపండు పేస్ట్ చేసేసాను. అలాగే బెల్లం తురిమి పెట్టుకున్న బెల్లం వేసేసాను. అలాగే కారం కూడా వేసేసాను. సో చెప్పాను కదండి, చింతపండు అలాగే కారము అలాగే బెల్లము 3 సమానంగా వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం పసుపు, అలాగే ఇందాక ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇందులో సాల్ట్ కొంచెం తగ్గింది, ఇంకొక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా మెత్తగా ఇదిగోండి ఇలా పేస్ట్ లాగా చేసేయాలన్నమాట గట్టిగా. సో గట్టిగా ఉంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటది. ఒకవేళ మీకు ఇంకొంచెం లూజ్‌గా కావాలి, ఇంత గట్టిగా వద్దు అనుకుంటే చింతపండు ఉడికేటప్పుడే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక ముప్పావు గ్లాస్ వరకు వేసుకున్నాను వాటరు. మీరు కావాలి అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. అలా అని మామూలు నీళ్ళైతే వేయకండి, మామూలు నీళ్ళు వేస్తే పాడైపోతది. సో చింతపండు ఉడికించుకునేటప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని చింతపండు పేస్ట్‌ని తయారు చేసుకోండి. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇలా గట్టిగా మనం పచ్చడంతా మిక్సీలో రుబ్బేసుకొని ఇప్పుడు కడాయిలో తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇలాగే స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసుకొని కొంచెం కొంచెం తాలింపు పెట్టుకోవచ్చు ఫ్రెష్‌గా కావాలి అనుకుంటే. కాకపోతే నేనేంటంటే ఇంక మొత్తానికి పెట్టేస్తున్నాను తాలింపు. పల్లి ఆయిల్‌తో పెడుతున్నాను. అదిగోండి ఆవాలు, మెంతులు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆ తర్వాత కరివేపాకు, ఇవన్నీ బాగా తాలింపు అనేది కొంచెం ఎక్కువ ఉంటే పచ్చళ్ళు ఏదైనా చాలా బాగుంటుందండి. సో పోపంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అల్లం అయితే సారీ పచ్చడి అయితే వేసేసుకున్నాను. allam Pachadi మొత్తం అందులో వేసేసుకొని బాగా కలిపేసుకొని దీన్ని చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్‌లో వేసి స్టోర్ చేసుకుంటే చాలా రోజులు, కనీసం ఒక 6 నెలలైనా సరే నిలువ ఉంటది. కానీ ఈ పచ్చడి ఒక 1 మంత్‌లోనే అయిపోద్దులేండి. ఎందుకంటే ఇడ్లీతో, దోసతో, అన్నంతో కూడా చాలా బాగుంటది. ఎందుకంటే మామిడికాయ ఫ్లేవర్ ఉంది కదా, కాబట్టి అన్నంతో కూడా చాలా బాగుంటదన్నమాట. రెగ్యులర్‌గా దొరికే మామూలు అల్లం పచ్చడి కంటే కూడా ఇది చాలా డిఫరెంట్‌గా ఉంటది. సో ఈ సీజన్‌లో దొరుకుతది కాబట్టి ఒకసారి ట్రై చేయండి, ఒకవేళ మీకు గనుక దొరికితే ఈ మామిడి అల్లం. ఓకేనా?
ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బావుంటదండి. జీర్ణానికి అన్నిటికి చాలా మంచిదనమాట. సో, ఇంక ఇక్కడైతే నేనైతే ఇప్పుడు ఇది ఇలా స్టోర్ చేసుకొని కొంచెం మాత్రం తీసి పెట్టుకున్నాను. ఇదేంటంటే ఒక 1 వీక్ అలా సరిపోద్ది కదా! అందుకని కొంచెం అయితే ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకున్నాననమాట. సో, ఇది పచ్చడైతే. సో, అక్కడి నుంచి మీకు చెప్పాను కదా! డీమార్ట్‌కి వెళ్ళామని చెప్పి. సో, Dmart hauls అనమాట. అసలు ఎంత బాగున్నాయోనండి. కొనకుండా వచ్చాను కానీ ఎంత బాధేసిందో. ఎందుకంటే ఇంక పండగుంది. అనవసరమైన ఖర్చులు ఎందుకని నేను తీసుకోలేదు కానీ అసలు ఎంత బాగున్నాయో నేనైతే ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకున్నాను. సో, నాకు కావాల్సినవన్నీ కూడా ఇంకో 2-3 మంత్స్ ఆగి తీసుకుందాం అని చెప్పి. సో, ఈ ప్లేట్ చూసారా? 200 రూపీస్ అండి ఈ ప్లేటు. భలే ఉంది. బరువుగా కూడా ఉంది ఇత్తడి ప్లేటు. దేవుడి దగ్గర ఏదైనా నైవేద్యం పెట్టుకునేటప్పుడు ఈ ప్లేట్ చాలా బాగుంది. వెండివి వాడాలంటే నాకెందుకో నచ్చట్లేదండి. చిరాకొస్తుంది క్లీన్ చేయాలంటే. ఇత్తడివి ఎలా పడితే అలా క్లీన్ చేసుకోవచ్చు. వెండివి ఎక్కువ క్లీన్ చేస్తున్నా సరే ఆ పైన డిజైన్స్ అవన్నీ కూడా కరిగిపోతున్నాయన్నమాట మనం తోమి తోమి. అందుకే చిరాకొస్తుంది. కానీ ఇత్తడివి మాత్రం చాలా బాగున్నాయండి. ప్లేట్ మాత్రం నాకు బాగా నచ్చింది. ఇంకా ఈ దీపపు కుందులు వచ్చేసి ఒకటి 600 రూపీస్ అంట. దీపాలు కూడా చాలా బాగున్నాయండి. నాకైతే ఒక 2 తీసుకోవాలనిపించింది. 1200కి 2 పేర్ వస్తుంది. చాలా బాగుంది. ఇంక ఈ ప్లేట్ కూడా చాలా బరువుగా చాలా బాగుంది. చిన్న చిన్న దీపాలు పెట్టుకోవడానికి. 70 రూపీస్ ఉంది ఒక్కొక్క ప్లేటు. బాగున్నాయి. అంటే మీకు ఎవరికైనా యూజ్ అవుద్దేమో, అంటే బయట షాప్స్‌లో ఎలా ఉన్నాయి రేట్లు. అంటే అందరూ రెగ్యులర్‌గా డీమార్ట్‌కి వెళ్తారులేండి. కాకపోతే అన్నీ చూడరు కదా! సో, ప్రైజెస్ ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను. సో, ఇదిగోండి ఇంక ఈ కప్పులైతేనండి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సారె పంపిస్తారు కదా! అంటే కొత్త కాపురానికి. సో, అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ప్లేట్లు ఇంకా బౌల్స్ అన్నీ సెట్ సెట్‌గా చాలా బాగున్నాయి. అన్నీ ఒక హాఫ్ డజన్, హాఫ్ డజన్ తీసుకోవచ్చు. సో, ఇవి వచ్చేసి టిఫిన్ ప్లేట్స్ 50 రూపీస్ ఉంది. 50 రూపీస్ అన్నట్లుగానే చాలా బరువుగా ఉంది ప్లేట్ అయితే. ఇంకా ఈ కటోరీస్ చూసారా? కర్రీ వేసుకునేవి, తర్వాత పచ్చళ్ళు పెట్టుకునేవి. ఇది 79 రూపీస్ ఉంది. నాకు ఇవి భలే నచ్చాయండి. వెడల్పుగా ఉన్నాయన్నమాట. అంటే ఏదైనా నంచుకు పెట్టుకోవడానికి సైడ్ డిష్ లాగా మనం పెట్టుకుంటాం కదా! ఆ కప్స్ అన్నమాట అవి. ఇంకా ఈ ప్లేట్స్ కూడా అండి నేను అమెజాన్‌లో చూసాను, మీషోలో కూడా చూసాను. 250 రూపీస్ ఉంది ఈ ప్లేటు. సో, ఇంక ఇక్కడ ఏంటంటే 150 ఉంది ప్లేటు. బాగుంది. అంటే లోతు ఎక్కువ ఉంది. చాలా వెయిట్ ఉంది ప్లేట్ అయితే. ఆ తర్వాత ఇంక ఇవి వచ్చేసి భోజనం ప్లేట్స్ 120 రూపీస్ ఉన్నాయి. ఇవి కూడా బాగా వెయిట్ ఉన్నాయండి. ఇదిగోండి సైడ్ ఒకటి ఉంది కదా! సో, అది కూడా 120 అదే 119 రూపీస్ అనమాట. కొంచెం చిన్న సైజు ఉంది. అలాగే కొంచెం పెద్ద సైజు ఉంది. వెయిట్ ఉంది. ప్లస్ బాగుంది, వెడల్పుగా ఉందన్నమాట. అందులో ఏంటంటే పక్కన కప్స్ ఉన్నాయి కదా! చిన్న చిన్న కర్రీ కప్స్ పక్కన అవన్నీ అలా పెట్టొచ్చు. చాలా అంటే ఏదైనా ఎక్కువ తాలీస్ ఇప్పుడు ఎక్కువ వెజ్ తాలీస్, నాన్ వెజ్ తాలీస్ చేస్తా ఉన్నప్పుడు అలాంటి ప్లేట్స్‌లో కనుక వడ్డిస్తే భలే ఉంటాయండి. సో, ఇంక అక్కడి నుంచి ఇదిగోండి ఇది చూపించాలి మీకైతే మెయిన్‌గా. సో, ఇది వచ్చేసి నా దగ్గర ఆ కడాయి ఉంది కదా! సో, చాలామంది అడిగారు. నా దగ్గర ఉండేది ఆరెంజ్ బ్రాండ్ అనమాట. ఇది వచ్చేసి ఏదో బ్రాండ్ అండి, అక్కడ ఉంది ఉండండి. హోమ్ జోను ఏదో ఉంది. సో, ఆ బ్రాండ్ అనమాట. 750 రూపీస్ ఉందండి ఆ కడాయి. అలాగే ఇదొచ్చేసి సాస్ ప్యాను. ఇది కూడా 650 ఉంది. ఇదేమో 650, అదేమో 750. నా దగ్గర ఉన్నదానికన్నా కొంచెం ఒక్క చిన్న సైజు, నెక్స్ట్ సైజ్ ఉందనమాట. నా దగ్గర కొంచెం పెద్దది. ఇక్కడ కొంచెం చిన్నదుంది. నా దగ్గర ఉన్నదేంటంటే 1050 1100 సరిగ్గా గుర్తులేదండి. సేమ్ అలాగే ఉంది. వెయిట్ ఉంది. 22 సెంటీమీటర్స్ అంట. సో, చాలా వెయిట్ ఉంది. అసలు త్రిబుల్ లేయరే ఉంది. ఇప్పుడు అన్నీ చాలా థిక్‌గా వస్తున్నాయి కదా కడాయిలు మాడిపోకుండా. నాకైతే తీసుకోవాలనిపించిందండి. నిజం చెప్తున్నాను కదా! సో, ఇది 750 రూపీస్‌కి బానే అనిపించింది. కాకపోతే ఇంక మా వారు ఈ మధ్య అంతా బాగా షాపింగ్ చేశానులెండి. అంటే ఇంట్లో పండక్కి బట్టలని చెప్పి ఇంకా అవన్నీ తీసుకున్నాను. ఇంక అందుకే ఇంకేమి తీసుకోకూడదని చెప్పేసి ఇంక ఫిక్స్ అయ్యాననమాట. లేదంటే ఇది కడాయి మాత్రం తీసేసుకుందాం అనుకున్నాను. కాకపోతే తీసుకోలేదు. ఇంక ఇదొచ్చేసి బిర్యానీ హండీ లాగా ఉంది. 500 రూపీస్ ఉంది. కాకపోతే అది అల్యూమినియం అనమాట. అంత వెయిట్ లేదు. నార్మల్ వెయిట్ ఉంది. సో, ఇంక ఇదొచ్చేసి పాల గిన్నెలు. ఇదొచ్చేసి ఎంత 200 250 ఎంతో ఉందండి ఇది. చిన్నదొచ్చేసి 150 స్టీలే ఇది. ఇలాంటిది నా దగ్గర ఒకటుంది. ఇప్పుడు నేను ఇది ఇందులోనే వాడతాను. టీ పెడతాను. 150 రూపీస్. అప్పుడు నాకు 150 కాదు 120కో ఎంతకో కొన్నాను నేను. నెల్లూరులో కొన్నానది. ఇప్పుడు 150 అయిపోయింది. సో, ఇంకా ఈ కడాయిలు ఇవి కూడా భలే ఉన్నాయండి. డీప్ ఫ్రైస్ చేసుకోవడానికి బాగా లోతు ఎక్కువగాన చాలా బాగున్నాయి. నేనేంటో ఎవరైనా గోల్డ్ షాప్‌కెళ్తే చంద్రముఖిలాగా అయిపోతారు. కానీ నేనేంటో డీమార్ట్‌కొచ్చి అంటే ఈ మధ్య డీమార్ట్‌కొస్తే ఆడోళ్ళందరూ చంద్రముఖిలాగే అయిపోతున్నారులెండి. నేనే కాదు. ఇంకా మా శ్రావణి రాలేదు. శ్రావణి గాని వచ్చిందంటే వదిన ఇది బాగుంది, అది బాగుందని ఇంకా ఎక్సైట్ అయిపోయేదేమో. తనకు కూడా చాలా ఇష్టము. ఇదిగోండి ఈ కడాయి కూడా అండి. మనం కూరలు వండుకోవచ్చు, అన్నం వండుకోవడానికి సర్వింగ్ బౌల్స్‌లో ఎంత లావుందంటే ఇది కూడా 600 రూపీస్ ఉందండి. చాలా వెయిట్ ఉందన్నమాట. చాలా బాగుంది మెయిన్‌గా చూడ్డానికి. కాకపోతే హ్యాండిల్స్ లేవు. అన్నం వండుకోవచ్చు దాంట్లో. ఇంక ఇది కూడా బాగుంది. కాకపోతే ఇదొచ్చేసి స్టీల్ కాదు. సిల్వర్ అదే అల్యూమినియం అనమాట. పైన మాత్రం నాన్ స్టిక్ కోటింగ్ అయితే ఇచ్చారు. చూడడానికి చాలా బాగుంది. అంటే బిర్యానీస్ అలాంటివి చేసుకోవడానికి, ఇంకా కూరలు, సాంబారు ఇలాంటివి చేసుకోవడానికి కూడా చాలా బాగున్నాయన్నమాట. సో, ఇంకా యాజ్ యూజువల్‌గా అన్ని లంచ్ బాక్సులు. ఇంకోటి నన్ను మా వారి లంచ్ బాక్సు, పిల్లల లంచ్ బాక్సు లింక్ అడుగుతున్నారండి. సో, నా దగ్గరైతే లింక్ లేదు. నేను ఎందులో మీషోలో కొన్నాను. వేస్ట్ అండి. 300 రూపీస్‌కి కొన్నాను. అసలేం బాలేదు. లైట్ వెయిట్ ఉన్నాయి లంచ్ బాక్సులు. అదే ఇప్పుడు మీకు నేను చూపించాను కదా! అది ఎంత వెయిట్ ఉందో చాలా థిక్‌గా ఉందన్నమాట స్టీల్ అనేది. చాలా బాగుంది. సో, ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే లంచ్ బాక్సులు డీమార్ట్‌లో ఉన్నాయండి. నేను వాడే లంచ్ బాక్సులు తీసుకోండి.
ఆ తర్వాత ఇంకా మా వారైతే కాపర్ గ్లాసెస్ అవి చూస్తా ఉన్నారు. ఇంకా చెప్పాను కదా! సో, నో బడ్జెట్ అనమాట ఈ మంత్‌కి. అందుకని చెప్పేసి ఇంకేం తీసుకోలేదు. జస్ట్ పిల్లలకి కావాల్సినవి కొనడానికి మాత్రమే వచ్చాము. కాకపోతే ఇవన్నీ కూడా ఇంకా ఏవేం కావాలో అవన్నీ కూడా నోట్ చేసుకున్నాను. ఈసారి వచ్చినప్పుడు తీసుకోవాలి. ఈ జగ్ వచ్చేసి 650 రూపీస్. లోపల కాపరు, బయట స్టీల్ వచ్చింది. బరువుగానే ఉంది. బావుంది. అంటే ఎక్కువగా కాపర్ వాటర్‌లో అంటే కాపర్ వాటర్ బాటిల్స్ అవి తాగుతూ ఉన్నారు కదా! వాటర్ అందులో ఏసుకొని. సో, ఇది కూడా మంచిదే అనమాట జగ్ చాలా బావుంది. జంతికల గొట్టం ఇదిగోండి. ఇది ఆల్రెడీ నా దగ్గరుంది. 250 అంట. మరి నా దగ్గర ఉన్నది ఎంతో నాకు తెలీదు. మా అమ్మ కొనిచ్చింది. బావుంది. అంటే ఇంకా సంక్రాంతి సీజన్ కదండీ! జంతికలేసుకోవడానికి ఈ జంతికల గొట్టాలేంటంటే ఈజీగా ఉంటాయన్నమాట. ఒత్తేవనుకోండి చేతులు నొప్పెడతాయి. ఇలా తిప్పేవనుకోండి నొప్పెట్టకుండా ఉంటాయన్నమాట. ఇంకా కర్రీ బౌల్స్ 130 రూపీస్ అదే 129 రూపీస్ ఉన్నాయి. కర్రీ బౌల్స్ ఏదైనా వండేసినవి వాటిలో తీసుకోవడానికి. ఇంకా ఇవొచ్చేసి 99 రూపీస్ ఈ సెట్టు. ఇవి చూడ్డానికి బావున్నాయి. కానీ అంత వెయిట్ లేవన్నమాట. కొంచెం పలచగా ఉన్నాయి ప్లేట్ గాని, గ్లాస్ అవన్నీ. కానీ పర్లేదు బానే ఉన్నాయి. సో, మళ్ళీ ఇక్కడికి ఎందుకొచ్చాను అంటే నాకు ఇవి బా నచ్చాయి. కానీ తీసుకోలేదు. 160 రూపీస్ ఉంది ప్రైస్. ఇందాక మీకు చెప్పలేదు కదా! 150 అనుకున్నాను. కాదు 160. ఆ తర్వాత ఇవి ఉన్నాయండి. ఇదొక్కటే ఉన్నాయి. దంచుకునేవి లేవు. అదే నాకు అర్థం కాలేదు. అదేంటబ్బా అనిపించింది. అంటే అమ్మితే 2 అమ్ముతారు కదా! ఇది, అది 2 అమ్ముతారు. 300 రూపీస్ ఉంది. పోనీ సెపరేట్‌గా దాని ప్రైస్ పెడదాం అంటే అసలు లేవన్నమాట. దంచుకునేవే లేవు. కిందవి మాత్రం ఉన్నాయి. పైన దంచుకునేవి మాత్రం లేవు. మరేంటో మరి నాకు తెలీదది. ఇంకక్కడి నుంచి ఇదిగోండి ఈ గరిట్లు. గరిట్లు అన్నీ ఇంకా తెలుసు కదండీ డీమార్ట్‌లో ఇంకా అన్ని రకాలు ఉంటాయి. నాకిది బా నచ్చిందండి. ఇది మాత్రం తీసుకుంటాను. ఇప్పుడు కాదు కానీ ఇంకొక 1 మంత్ పండక్కి ముందెళ్తాను. సో, అప్పుడు తీసుకుంటాను ఇది. ఏంటంటే ఆయిల్ సిబ్బిలాగా బావుందండి. ఆయిల్ అవి స్ట్రెయిన్ చేసుకోవడానికి, వెజిటబుల్స్ అవి స్ట్రెయిన్ చేసుకోవడానికి 200 రూపీస్ ఉంది. స్టీల్ కదా! మనం వేడి వేడివి ఏవైనా కూడా జంతికలు, అరిసెలు అలాంటివి దాంట్లో ఏసుకోవచ్చు. బాగా కాస్తది. బావుంది. సో, ఇంకక్కడి నుంచి ఇదిగోండి స్పూన్స్. స్పూన్స్ కూడా ప్రస్తుతానికున్నాయి. కానీ మళ్ళీ స్పూన్స్ దగ్గరికెళ్ళింది నా చెయ్యి. ఇంకా నన్ను ఈ సెట్ అడిగారండి. నా దగ్గర ఉంది ఇది. 250 రూపీస్‌కి కొన్నాను. ఇవేంటంటే టీ వడకట్టుకునేది, నెయ్యి వడకట్టుకునేది, జ్యూస్ వడకట్టుకునేది సెట్ 3 అనమాట అవి. సో, అవి నా దగ్గర ఉంది. అడిగారు. 250కి నేను తీసుకున్నాను. అది కూడా డీమార్ట్‌లోనే. ఇంకా ఈ కప్పులండి. మళ్ళీ ఇక్కడికే వచ్చాను. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా కప్స్. అయితే ఇవి ఇంకొంచెం కలర్స్ బావున్నాయి. మా ఆయన దగ్గరికొచ్చి నీకు బుద్ధి రాదని చెప్పి తిడుతున్నారు నన్ను.
కానీ ఏం కొనలేదులెండి. అందుకే ఇంకేం కొనలేదు. ఇవొక్కటే తీసుకుంటాను సీను 20 రూపీసే కదా కప్పు అంటే ఇంక పక్కకెళ్ళిపోయారు. ఇంకెందుకులే తిట్టుకుంటాడేమో అని చెప్పి కొనలేదు. కానీ భలే కలర్స్ బావుంది. ఈ కలర్ చాలా బావుంది. బ్లూ కలర్ కదా! గ్రీన్ గూడా ఉంది. ఆ తర్వాత పీచ్ కలర్ ఉంది. బావున్నాయి. అలాగే మొన్న నేను ఇవి తీసుకున్నానండి. పొళ్ళేసుకునేటివి. ఇదిగోండి ఇది గరం మసాలా, జీలకర్ర పొడులు, ఆ తర్వాత మిరియాల పొడి అవి ఏసుకోవడానికి గ్లాస్ జార్స్ చాలా బావున్నాయి. సో, నెమ్మది నెమ్మదిగా ఇంకా గ్లాస్ జార్స్ కూడా తీసుకోవాలి. కానీ ఇప్పుడైతే కాదులెండి. ఇవి కూడా చాలా బావున్నాయి. 100 రూపాయలు. ఇవి నేను 2 తీసుకున్నాను, 2 సెట్లు. లాస్ట్ వీకే అంటే ఒక 2 వీక్స్ బ్యాకే తీసుకున్నాను అవి. ఇంక తెలుసు కదా! డీమార్ట్ అంటే ఇంక ఫుల్లు గ్లాస్ ఐటెమ్స్ అన్నీ ఉంటాయి. గ్లాస్ జార్స్ అవన్నీ. ఇంక ఇవన్నీ కూడా సమ్మర్‌లో తీసుకుంటానండి. ఎండాకాలం స్టార్ట్ అయిన వెంటనే వీడియో సాకు పెట్టేసి తీసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి 100 రూపీస్ అనమాట ఈ జగ్గు. చాలా సాలిడ్‌గా ఉంది. ఫలూడా జగ్గు భలే ఉందండి అసలు. ఈ మాత్రం ఫలూడా బయట 300 రూపీస్ ఉంటది. ఆ కప్పు నిండుగా ఫలూడా అనమాట. ఇద్దరు తినేయొచ్చు ఈజీగా. బావుంది. ఆ కప్పు కూడా తీసుకోవాలి. ఇంకా నా దగ్గర ఈ కప్స్ ఆల్రెడీ ఉన్నాయిలెండి. 79 రూపీస్ క్యాపిచినో కప్స్ అనమాట ఇవి. ఇదిగోండి. ఇవి నా దగ్గర రెడ్ కలరు ఉన్నాయి. అలాగే యెల్లో కలర్ ఉన్నాయి. సో, ఊరికే మీకు చూపిద్దామని చెప్పి నన్ను అడుగుతా ఉంటారు కదా! సో, మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. డీమార్ట్‌లోనే తీసుకున్నాను. ఆ తర్వాత ఈ కప్స్ అండి ఎంత రాయల్‌గా ఉన్నాయో అసలు ఈ కప్పులు మాత్రం. సో, 70 రూపీస్ ఉంది. అదే 69 రూపీస్ ఉంది. నాకు ఆ కొసలు గుర్తుండవండి. అందుకే నేను ఎప్పుడు రౌండ్ ఫిగరే గుర్తుపెట్టుకుంటాను 70 రూపీస్ అలాగా. సో, బాగున్నాయన్నమాట ఈ కప్స్ కూడా. మంచి కాఫీ ట్రే పెట్టేసి ఆ కప్స్‌తో గనుక టీ గాని సర్వ్ చేస్తే భలే ఉంటది కదా! ఇంకా యాజ్ యూజువల్ ఈ కప్పులు ఇవన్నీ నార్మల్‌గానే ఉన్నాయి. కాకపోతే దీని ప్రైస్ 120 ఉంది. ఎందుకో 120, చిన్నవేమో 20 రూపీస్, పెద్దవేమో 120 రూపీస్ ఉన్నాయి. మరెందుకు అలా పెట్టారో నాకు తెలీదు. ఆ తర్వాత ఈ కప్స్ కూడా బాగున్నాయి. కాఫీ కప్పులు పిల్లలకి బూస్ట్ అలాంటివి వేసి ఇవ్వడానికి కొంచెం కాలకుండా బాగున్నాయన్నమాట. ఊరికే మీకు చూపిస్తున్నాను. అంటే అసలే ఆడవాళ్ళకి ఇలాంటివంటే ఎక్కువ ఇష్టం కదా! అందుకని చెప్పేసి మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే తీసుకోండి. చాలా బాగున్నాయండి అసలు నిజంగాన. నాకైతే వస్తుంటే మనసుకి ఎంత బాధగా అనిపించిందో తీసుకోకుండా వస్తున్నానే అని చెప్పి. కానీ ఖచ్చితంగా సమ్మర్ ఆ టైంకి తీసుకుంటానండి. ఇదిగోండి ఐస్ క్రీమ్ పెట్టుకునేవి కప్స్ అన్నమాట. ఆ తర్వాత ఇంకా అలా మొత్తం అన్నీ ఒక రౌండ్ అయితే వేసాను. ఆ తర్వాత ఇదిగోండి ఇవి గ్లాస్ జార్స్ అండి. ఇది కూడా బాగుంది. ఈ సెట్ కూడా తీసుకుంటాను. పొళ్ళు నేను అవన్నీ ఎక్కువగా ఇన్స్టెంట్ మిక్స్ అవన్నీ చేసి పెట్టుకుంటాను కదా! సో, ప్లాస్టిక్లో వేసుకుంటే వాటి స్మెల్ పోతాయని చెప్తున్నారు కదా మీరు. సో, తీసుకోవాలి. ఇది కూడా చాలా బాగుంది. 99 రూపీస్ అండి. మొన్న నేను తీసుకున్నవి ఏంటంటే 50 రూపీస్ పడింది ఒకటి. అది కొంచెం ప్లాస్టిక్ అయినా మంచి ప్లాస్టికేనండి నేను తీసుకునింది. బాగున్నాయి ఆ జార్స్ అవి. అదే పోపు డబ్బాలు.
కందిపప్పు అవి వేసుకున్నాను కదా! అవి కూడా బాగున్నాయి. కాకపోతే ఇవన్నీ కూడా ఇంక అన్ని గ్లాస్ కంప్లీట్‌గా. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి ఈ గ్లాస్ ఐటెమ్స్ దగ్గర. ఇదిగోండి ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ పెట్టుకుంటే చాలా ఆర్గనైజ్డ్‌గా ఉంటాయన్నమాట. ఒకేలాగా 79 రూపీస్ ఉంది చూడండి. ఇవి ఒక హాఫ్ కేజీ క్వాంటిటీ పడతాయండి. అర కేజీ పౌడర్స్ అవి పడతాయన్నమాట. 79 రూపీస్ బాగున్నాయి కదా! ఆ తర్వాత ఇంక ఇవి కొంచెం ఇవి రౌండ్‌గా ఉన్నాయి. 139. నాకెందుకో ఇలా రౌండ్‌గా ఉండే వాటికంటే కూడా బాక్సెస్ లాగా ఉన్నవైతే నాకు ఇష్టము. ఎందుకంటే అవి అనుకోండి బాక్సెస్‌లో ఉన్నవి కొంచెం స్పేస్ కలిసొస్తది. రౌండ్‌గా ఉండేటివి కొంచెం స్పేస్ ఎక్కువ తీసుకుంటాయి. ఇదిగోండి ఇది వచ్చేసి 179 రూపీస్ అనమాట. పెద్ద సైజు. బాగున్నాయి కదా! సో ఇవన్నీ మీరు చూసారు ఆల్రెడీ డీమార్ట్‌లో. చూసే ఉంటారులేండి. డీమార్ట్‌కి వెళ్ళకుండా ఎవరు ఉంటారులేండి ఈ మధ్యలో. సో ఇంక అక్కడి నుంచి ఇవన్నమాట. ఈ పిల్లలు తాగడానికి జ్యూసులు చెప్పాను కదా! ఇవన్నీ కూడా నేనైతే మాత్రం ఖచ్చితంగా తర్వాత తీసుకుందామని వెయిట్
వెయిట్ చేస్తూ ఉన్నానండి. సో మరి అదనమాట ఇవాళ వ్లాగ్ అయితే. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. సో మీకు కూడా ఎవరికైనా ఇవన్నీ నచ్చితే మాత్రం ఒకసారి డీమార్ట్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, చాలా బాగున్నాయి. సో ఇంక ఇక్కడ నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. ఇంక ఇక్కడైతే ఇంటికైతే వెళ్ళిపోతా ఉన్నాం అనమాట. బాయ్ అండి, బాయ్.